Hey guys, welcome to my mini vlog. Present నేనైతే మా ఊరు దగ్గరలో ఉన్న తెలుగుగంగ ప్రాజెక్టు దగ్గరికి అయితే వచ్చాను. రీసెంట్ గా ఈ Dam లోకి వాటర్ అయితే వదిలారు. ఇక్కడ ఉండే వాటర్ స్పీడ్ అయితే చూశారు కదా, చాలా ఫాస్ట్ గా అయితే వస్తున్నాయి. ఈ వాటర్ ఇలా వెళ్ళి అక్కడ ఉండే Dam లో అయితే కలిసిపోతున్నాయి. మామ ఇక్కడైతే చూసారా, కొంతమంది గుడిసెలు వేసుకుని మరి అయితే చేపలు పడుతున్నారు. ఇంతలోనే మా ఫ్రెండ్ గాడు నేను కూడా చేపలు పడతా అని చెప్పేసి వల తీసుకుని నీళ్ళలోకి అయితే వెళ్ళాడు. చేపలు అయితే పడలేదు కానీ బోలెడన్ని రాళ్ళు అయితే వచ్చాయి. అయినా సరే మా ఫ్రెండ్ గాడు తగ్గేదే లేదు అంటూ చేపలు పడుతూనే ఉన్నాడు. ఈసారి చేపలు పట్టడమేమో గానీ కొద్దిగా ఉంటే నీళ్ళలో పడేవాడు. అలాగే ఈ నీళ్ళని చూస్తుంటే నా మనసు ఆగక నీళ్ళలోకి అయితే దిగేశాను. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. మా ఫ్రెండ్ గాడికి ఇంకా చాలా వద్దురా అని చెప్పినా కూడా వాటర్ అయితే యుద్ధం చేస్తూనే ఉన్నాడు. మొత్తానికి ఎలాగోలా కొన్ని చేపలు పట్టి వలలో అయితే వేసేసాము. మామ ఇక్కడ చూసారా, ఈ నీళ్ళ వేగానికి పెద్ద పెద్ద గుంతలే ఏర్పడ్డాయి. అలా ఈ పచ్చటి కొండల మధ్య ఈ నదిని చూస్తుంటే మనసు అయితే చాలా హ్యాపీగా ఉంది. మామ ఇంకో మెయిన్ విషయం అయితే చెప్పడం మర్చిపోయా, ఈ తెలుగుగంగ ప్రాజెక్టు బ్రహ్మంగారి మఠం కడప జిల్లాలో అయితే ఉంది.
మామ, ఒక్కసారి ఈ వాటర్ ఫ్లో సౌండ్ అయితే విను,
అదిరిపోయింది కదా. ఈ ప్లేస్ చూస్తుంటే మీ ఫీలింగ్ ఏంటో ఒకసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి.